హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ముప్పై మందితో వెళ్తున్న బస్సు బోల్తా, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. శనివారం తెల్లవారుజామున మండలంలోనే లోక్యా తండా జాతీయ రహదారిపై అదుపు తప్పి ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. దీంతో బస్సులో ప్రయాణిస్తున్న పదిహేను మందికి తీవ్రంగా గాయాలు అయినట్లు సమాచారం. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఇక హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం ముప్పై మంది ఉన్నట్లు సమాచారం. అయితే కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉందని అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలో ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ముప్పై మందితో వెళ్తున్న ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి ఒక్కసారిగా బోల్తా పడినట్లు సమాచారం. అయితే ముప్పై మందిలో దాదాపుగా పదిహేను మందికి అయితే తీవ్రంగా గాయాలైతే అయ్యాయి. అయితే గాయపడిన వారందరినీ ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నట్లుగా సమాచారం. అయితే దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందని అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్.